ధర్మం ధర్మం కాపాడండ్రా కాపాడండ్రా, లేకపోతే ఒక్కొక్కసారి మీ పోరగాళ్ళు సాయంత్రం అయితే ఏం చేస్తారో చూడండి, ఫోన్లలో ఏం చేస్తారో చూడండి, దానికి కారణం మీరే. ఆవు ఏమంటారు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని మీరు మన సంస్కృతిని సాంప్రదాయాన్ని భ్రష్టు పట్టిస్తూ ఇలాంటివి చేస్తుంటే పోరగాళ్ళను మాత్రం ఆదర్శవంతంగా పెరగంటారా అంటే ఎందుకు పెరుగుతారు? అసహ్యం వేస్తోంది మీ వాళ్ళ గురించి మాట్లాడాలంటే, ఇలాంటి వాటి గురించి చూస్తున్నంతసేపు. నిజంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు కొంచెమైనా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మాత్రం క్లియర్గా చెప్తున్నా, sanatanadharmaboard ఏర్పాటు చేయాలంటే ఫస్ట్ సనాతన ధర్మాన్ని, ఉత్సవాలను, ఊరేగింపుల్ని అవమానం చేస్తున్న ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేయండి, ఇలాంటి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్టు చేయండి. మీ ఏమంటారు కూటమి నాయకుల ఫోటోలు పెట్టి మరీ చేస్తున్నారు, ఎంత ఇజ్జత్ పోతుందని ఆలోచించండి. మళ్ళా చెప్తున్నా, రేపు వినాయక చవితి ఉత్సవాలు వస్తున్నాయి, దసరా నవరాత్రులు వస్తున్నాయి. ఎవడైనా పందిర్ల దగ్గర తాగి డ్యాన్సులు వేసినా, రికార్డింగ్ డ్యాన్సులు పెట్టినా ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా వెళ్ళి కుమ్మి పడేయండి. తర్వాత సంగతి. పది మందిలో మెప్పు కోసం చేయకండి, భక్తితో చేయాలనుకుంటేనే చేయండి. ఇలాంటి వంద పెట్టి వెయ్యి మందిని జడగొట్టకండి. ఖబర్దార్, చాలా గట్టిగా చెప్తున్నా, నేనే కాదు హిందూగా పుట్టిన ఎవడైనా గట్టిగా చెప్పండి. ఎవడైనా మీ వీధిలో నవరాత్రుల పేరుతోటి లత్కోర్ పనులు, ఇక మళ్ళీ ఇంతకంటే అంటాం రాదు, పనులు చేయడానికి ప్రయత్నం చేసిండ్రే అనుకోండి, కుమ్ముడు గుమ్మి పోలీసులకు అప్పచెప్పండి.